సురేఖ పుట్టినరోజుకి కాళిదాసులా మారిన మెగాస్టార్, అదిరిపోయే ప్రాసతో చిరు కవిత. ఆదివారం ఫిబ్రవరి 18వ తేదీన సురేఖ పుట్టినరోజు. ఈ సందర్భంగా తన భార్యకు జస్ట్ విషెస్ చెబితే ఏం బాగుంటుందనుకున్నారో ఏమో కానీ ఒక అందమైన కవితతో తన భాగస్వామికి బర్త్డే విషెస్ చెప్పాడు. సురేఖ భుజంపై చేయి వేసి చిరునవ్వులు చిందిస్తూ ఫోటోను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు megastar. megastar chiranjeevi ఉన్నట్టుండి కవి కాళిదాసులా మారిపోయారు. అదిరిపోయే ప్రాసలతో అందమైన కవితను చెప్పాడు. అది కూడా తన సతీమణి సురేఖ కోసం. నా జీవన రేఖ, నా సౌభాగ్య రేఖ, నా భాగస్వామి సురేఖ, నా లైఫ్ లైన్, నా బలానికి అతి గొప్ప పునాది సురేఖకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి సంతోషకరమైన రోజులు మరెన్నో జరుపుకోవాలని రాసుకొచ్చారు చిరంజీవి. ప్రస్తుతం ఈ ఫోటో, ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చిరంజీవి షేర్ చేసిన ఫోటోకు వేలల్లో లైక్స్, కామెంట్స్ వస్తున్నాయి. వరుణ్ తేజ్ స్పందిస్తూ బ్లాక్ హార్ట్ ఉన్న ఇమోజీని షేర్ చేశాడు. అలాగే పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు సురేఖ పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలియజేశారు. చిరంజీవి కవిత చూసి ఆయన ప్రాస అదిరిపోయిందంటూ క్రేజీ కామెంట్లు పెడుతున్నారు. ప్రస్తుతం చిరంజీవి సురేఖ దంపతులు అమెరికాలో ఉన్నారు. తన స్నేహితుడు కుమారుడి పెళ్లి కోసం అక్కడకు వెళ్లినట్లు తెలుస్తోంది. తాజాగా అమెరికాలో జరిగిన ఓ వివాహ వేడుకలో చిరంజీవి సురేఖతో పాటు అల్లు అరవింద్, వెంకటేష్ అందరూ కలిసి కనిపించారు. ఆ ఫోటోలో చిరంజీవి లుక్ చూసి అభిమానులు, ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. ఇప్పుడు సురేఖ పుట్టినరోజు వేడుకలు కూడా అక్కడే సెలబ్రేట్ చేయనున్నారు చిరంజీవి. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంబర సినిమాల్లో నటిస్తున్నారు చిరంజీవి.